అన్న ఫోన్ వచ్చిన నగే నను బస్న ఆమె బందే ఇది యబరు తనకు కల్ ముందు నగను గొర్రో తనక జల్దినే బి అని కళి తయారె భాళ ఖుషి అయితూ మన జన్మాష్టమే ఒక్క కృష్ణు నేను సిక్కి ఇవన్నీ కృష్ణ నోడి బాగా సంతోషంగా మక్గూ తన్యవదలు పేరెంట్స్ ధన్యవాదాలు ನಮಸ್ಕಾರ ಸರ್ ಮೇಡಮ್ಸ್ ಎಷ್ಟವ್ರಿಗೆ ಪ್ರೀತಿ ಉಮ್ಮಂಗ ಐತೆ ಅಂದ್ರೆ ಸ್ಕೂಲಿನ ಮಕ್ಕಳಿಗೆಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ತಯಾರು ಮಾಡಿ ಫಂಕ್ಷನ್ ಮಾಡಿದ್ರು ಎಲ್ಲರಿಗೂ ಕೂಡ ಕೃಷ್ಣ ಜನ್ಮಾಷ್ಟಮಿಯ